హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఈ పద్నాలుగు రోజులుగా దాదాపు అనుకుంటాను, అప్పుడే రెండు వారాలు పైచులకే అనుకుంటా, ఈ ఫెడరేషన్కి ఫెడరేషన్ కార్మికులు అండ్ సినిమా పరిశ్రమలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ ఛాంబర్కి మధ్యలో చాలా పెద్ద పీటముడి పడి వాదోపవాదాలు చర్చోపచర్చలు జరుగుతున్నాయి తప్పితే ఇప్పటి వరకు ఏ కొలిక్కి వ్యవహారం రాలేదు. మొన్న మొన్నటి వరకు కూడా, అంటే ఇప్పుడు కూడా పూర్తిగా రాలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు వాళ్ళు అడిగే కోరికలు వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి మాకు ఈ వేతనాల పెంపు అన్నది చాలా సమంజసమైనది, చాలా అవసరమైంది మా జీవితాలకి. ఎందుకంటే ఇప్పుడు అంతా జీవన ప్రమాణాలు అన్నీ పెరిగినాయి కాబట్టి మాకు కూడా ఆ అవకాశాన్ని కల్పించి మాకు కూడా వేతనాలు పెంచండి అని చెప్పి వాళ్ళు ఎప్పుడో అప్పుడే, అంటే జూన్ ముప్పయో తారీఖుకి పూర్తి అయిపోతుంది ఆ మూడేళ్ల అగ్రిమెంటు, మళ్ళీ కొత్తది ఇంకో థర్టీ పర్సెంట్ వేతన సవరణ చేసే చేయడం కోసం అని చెప్పి వాళ్ళు ముందు నుంచే అర్జీలు పెట్టుకోవడం, సంప్రదించడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కానీ నిర్మాతలు దాన్ని అంత గొప్పగా ముందుకు తీసుకువెళ్ళలేదు. ఎందుకంటే సినిమా పరిశ్రమ కూడా డోల్ డ్రమ్స్లో ఉంది, సతమతం అయిపోతున్నది, సినిమాలు హిట్ పర్సంటేజ్ తక్కువ తక్కువ అయిపోయింది అండ్ ఫెయిల్యూర్స్ ఎక్కువైపోయి దాని మీద మళ్ళీ ఓటీటీ అని ఇంకోటని ఇంకోటని సినిమా ఇండస్ట్రీని పూర్తిగా అంటే అష్టదిగ్బంధనం చేసింది సినిమా పరిశ్రమని. ఇందులో నిర్మాతలు ఖర్చు పెట్టక తప్పట్లేదు, ఏ ఖర్చుని కాదనుకోలేకపోతున్నారు, ప్రతి ఖర్చు వాళ్ళ పీకల మీద కత్తిలా ఉంటుంది. అందుకని వాళ్ళు దాన్ని సినిమా తీయాలంటే వాటన్నిటినీ ఒప్పుకుని వాటన్నిటికీ తల వంచి సినిమా చేస్తే కానీ ఆ సినిమాకి ఆ సినిమాని చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఇలాంటి ఒక గొప్ప గొప్ప సందిగ్ధావస్థలో సినిమా పరిశ్రమ వాళ్ళ మట్టుకు వాళ్ళ స్టాండ్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళ స్టాండ్లో వీళ్ళు ఉన్నారు. వాళ్ళు హీరోలకి అంత ఇస్తున్నారు, డైరెక్టర్లకు అంత ఇస్తున్నారు, కెమెరామెన్లకు ఇంత ఇస్తున్నారు, అలా ఇస్తున్నారు ఇలా ఇస్తున్నారు అని చెప్పి ఆ లెక్కలన్నీ వాళ్ళు పెట్టుకుంటుంటే వీళ్ళు అంటే నిర్మాతల మండలి ఛాంబరు మాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి తప్పదు, ఎవరి పేరు మీద మార్కెట్ అవుతుందో వాళ్ళకి ఇవ్వక తప్పదు, వాళ్ళ దగ్గర జీ హుజూర్ అని చేతులు కట్టుకోక తప్పదు మాకని చెప్పి వాళ్ళు వాదనలు వినిపిస్తున్నారు. ఇలాంటి వాతావరణం ఏదో నడుస్తున్నది. ఇప్పటి వరకు ఏ విషయం కొలిక్కి రాలేదు. కాకపోతే ఏంటంటే ఈ మధ్య రోజుల్లో అంటే వాళ్ళు చాలా కాలం ఎవరి మట్టుకు వాళ్ళు కొట్లాడుకున్నారా, తగులాడుకున్నారా, మాట్లాడుకున్నారా, ఒకళ్ళ మీద ఒకళ్ళు వాగ్బాణాలు సంధించుకున్నారా, ఇవన్నీ పక్కన పెడితే అవన్నీ కూడా జరిగినాయి. కాకపోతే లాస్ట్లో అందరికీ సడన్గా ఒక పేరు గుర్తొచ్చింది. ఆ పేరు ఏంటంటే ఏదో తారక రామంలాగా ఆ పేరుకి సినిమా పరిశ్రమలో ఒక నలభై ఐదేళ్ల చరిత్ర, ఒక గొప్ప జైత్రయాత్రల పర్వం సినిమా పరిశ్రమకి ఆయన ఒక ఒక కల కల్పవృక్షం, కామధేనువులాగా సినిమా పరిశ్రమని ఏనాటి నుంచో తన భుజాల మీద ఎత్తుకుంటూ తన గ్లామర్ ద్వారా సినిమాలకి ఎంతో మైలేజ్ పట్టుకొచ్చి నిర్మాతల పాలిట కొంగు బంగారంగా మెరిసి అండ్ సినిమా పరిశ్రమలో అందరికీ కూడా ఒక గుండెకాయలాగా ఒక పవర్ ఇంజిన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి అన్నట్టుగా మారి ఎదిగి ఈ రోజున చాలా అంటే మకుటం లేని మహారాజులాగా సినిమా ఇండస్ట్రీని ఆయన శాసించట్లేదు. కానీ ఆయనకు ఆ శాసనాధికారం ఉన్న స్థాయి ఉన్న ఆ పేరే megastar chiranjeevi. కాబట్టి వీళ్ళందరూ వాళ్ళల్లో వాళ్ళు మల్లగుల్లాలు పడ్డారు, ఒకరి మీద ఒకరు రకరకాలుగా ఫైటింగ్లే జరిగినాయి ఆల్మోస్ట్. కానీ యా లాస్ట్లో ఇంకా మన వల్ల కాదు, మనం దీన్ని ఇప్పుకోలేం, ఈ చిక్కుముళ్ళు మనం ఇప్పుకోలేం అనే ఉద్దేశంతో అందరూ కూడా megastar chiranjeevi గారిని ఆశ్రయించడం జరిగింది. megastar chiranjeevi గారికి అయితే ఆ మాట విలువ ఉన్నది కాబట్టి బడా నిర్మాతల దగ్గర నుంచి చిన్న నిర్మాతలు కూడా, బడా నిర్మాతలు అయితే ముందు నుంచే కలుస్తున్నారు, చిన్న నిర్మాతలు మొన్ననే వెళ్ళి నట్టి కుమార్ గారు వాళ్ళందరూ కూడా మొన్న వెళ్ళి కలిశారు, బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడారు. అవన్నీ మీకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఆయన ఆయన తాలూకా ప్రాతినిధ్యము, ఆయన తాలూకా ప్రాబల్యము లేకపోతే ఈ సినిమా పరిశ్రమలో ఏ విషయాలు ఒక్కొలికి రావు. ఓకే, దాసనారాయణ ఉంటే దాసనారాయణ ఆయన దగ్గరకి అందరూ వెళ్ళి పరిగెత్తి వెళ్ళేవారు ఉదయాన్నే. ఆయన కూడా అంతే క్రియాశీలకంగా అన్ని విషయాల్లో తలదూర్చి అందరికీ తలలో నాలుకలా ఉండి అందరి సమస్యల్ని పరిష్కరించడం అన్నదే ప్రతిరోజు దినచర్యగా పెట్టుకున్న ఒక ఒక గొప్ప వ్యవస్థగా దాసనారాయణ వారికి పేరున్నది. దాన్ని ఎవరూ కాదనలేరు. ఈ రోజున కూడా ఆయన ఉంటే ఆయన ఉంటే ఇంతవరకు కూర్చుండేది కాదు, ఆయన ఉంటే అని మాట్లాడుకుంటున్నారు. కానీ దాసనారాయణ అనంతరం ఎవరు ఈ సినిమా ఇండస్ట్రీకి పెద్దగా ఉండాలి అంటే మురళీమోహన్ గారు కానీ, డైరెక్టర్ రాజమౌళి గారు కానీ, వీళ్ళందరూ కూడా అంటే సినిమా పరిశ్రమలో బయటికి చెప్పిన వాళ్ళు కొంతమంది, బయటకు చెప్పని వాళ్ళు కొంతమంది, అందరి నా నోళ్ళల్లో నాలుకల మీద కానీ లేకపోతే గుండెల్లో కానీ megastar chiranjeevi గారి పేరే ఉంది. ఎందుకంటే ఆయన చాలా సవ్యమైన మనిషి, సక్రమమైన మనిషి, రుజుమార్గంలో ఆలోచించే మనిషి. అండ్ ఆయన మనస్తత్వం, ఆయన తాలూకా తత్వం ఏంటి, ఎంతమందికి ఏ విధంగా ఆయన సాయపడుతూ, నేను గత వీడియోల్లో కూడా చెప్పాను. ఎందుకంటే ఆయన సాధారణంగా బయటికి చెప్పుకొని ఏదో అంటే బ్లడ్ బ్యాంకు లేకపోతే I bank ఈ కార్యక్రమాలన్నీ పబ్లిక్గా తెలుస్తూ లక్షలాది మందికి ప్రాణదానం చేసిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన అవన్నీ తెలుస్తాయి. కానీ on the on the back of the screen అంటే తెర వెనుక ఆయన ఎంతమందికి సహాయం చేస్తారు, ఎంతమందికి ఉపయోగపడతారు, ఎంతమందికి అండదండలుగా నిలబడతారు అన్నది సినిమా పరిశ్రమలో అందరికీ బాగా తెలిసిన విషయం. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తే కానీ మనం దీన్ని ఈ చిక్కుముడిని విప్పుకోలేము, మనం ముందడుగు వేయలేమనే ఒక విషయాన్ని బాగా గ్రహించి మొదటి నుంచి పెద్ద నిర్మాతలు అన్న వాళ్ళందరూ కలుస్తున్నారు అనుకోండి, కానీ చిన్న నిర్మాతలు కూడా మనం వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళ సాధక బాధకాలన్నీ చెప్పుకోవడం జరిగింది. అండ్ అలాగే ఫెడరేషన్ కార్మికులు కూడా, కార్మికుల ప్రతినిధులు కూడా మళ్ళీ chiranjeevi గారిని వెళ్ళి కలవడం జరిగింది. ఆయన హండ్రెడ్ పర్సెంట్ నేను అన్ని విధాలా నేను మీకు అంటే మొత్తం సమస్యని సమీక్షించి అసలు ఎక్కడ లోతుపాతులు ఉన్నాయి, వాటన్నిటినీ ఎట్లాగా కవర్ చేసుకురావాలి, వా అందరూ ఇరుపక్షాలు వాళ్ళు కూడా సంతృప్తికరంగా ఉండాలి, అందరూకి ఇది ఆమోదయోగ్యంగా ఉండాలి అనే ఒక కోణంలో megastar chiranjeevi గారు వాళ్ళందరూ చెప్పిన మాటలన్నీ రెండు రోజులు ముందు ఒక రోజు, తర్వాత ముందు ఒక రోజు మా ఒకరు వెళ్తే రెండోసారి ఇంకొకరు వెళ్ళే రెండో రోజు అలా విన్నారు. విన్న తర్వాత ఇప్పుడు ఆ నిర్ణయం కోసమనే ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ సందర్భంలో నేను మీ అందరికీ గుర్తు చేద్దాం అనుకున్న విషయం ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి పెద్దవరు, సినిమా ఇండస్ట్రీకి పెద్దవరు అంటే అంతమంది మీరే పెద్దండి మీరే పెద్దండి అన్న ఆయన ఒక మంచి మాట అన్నారు. నేను సినిమా పరిశ్రమ బిడ్డనే కానీ సినిమా పరిశ్రమకు పెద్దని కాను అని. కానీ ఆయన చేసే పనులు, ఆయన ఒక వితరణతోనండి, వివేకంతోనండి, లేకపోతే ఒక హంబుల్ నేచర్ అనండి, అంత పెద్ద అంటే ఒక హిమాలయ శిఖరం అంత ఎత్తుకు ఎదిగిన తర్వాత కూడా అలా మాట్లాడడం చాలా కష్టం. ఏమీ లేని వాళ్ళు ఓ ఎగిరెగిరి పడిపోతుంటారు, రాలి పడిపోతుంటారు. అండ్ అందుకే అంటారు కదా, అన్నీ ఉన్న విస్తరాకు అలాగే ఉంటుంది, ఏమీ లేని విస్తరాకే ఎగిరెగిరి పడుతుందని అంటారు. అందుకని కాబట్టి ఆయన అన్నీ ఉన్న విస్తరాకు కాబట్టి ఆయన ఎప్పుడూ నిండుకుండలాగా గాలికి ధూళికి చెదిరిపోయి ఆయన ప్రతిదానికి కదిలిపోయే మనిషి కాదు. ఆయన్ని కది కదిలించలేరు ఎవరు కూడా. ఆయనది ఒక చాలా స్థిరమైన, నిశ్చితమైన, ఒక చాలా సుస్థిరమైన స్థానం కాబట్టి ఆయన చాలా నిలకడగా ఈ విషయాన్ని ఆలోచించగలరనే ఉద్దేశం. అండ్ ఆయన చేసిన సహకారాలు సినిమా పరిశ్రమలో ఎంతమంది ఎలా పొందారో సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. పైగా ఆ నోటా ఈ నోటా వింటుంటారు, అన్నీ జరుగుతుంటాయి. అండ్ మళ్ళీ ఆయన సినిమా కార్మికుల కోసం అని చెప్పి పెద్ద ఉచిత వైద్యం కోసం అని చెప్పి ఒక హాస్పిటల్ కూడా నిర్మాణం దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు విషయం కూడా చాలామందికి సినిమా పరిశ్రమలో తెలుసు. కాబట్టి ఇవన్నీ ఎవరు చేసే వ్యవహారాలు కావు. కరోనాలో ఆయన చేసిన నిత్యావసర వస్తువుల సరఫరా కానీ, లేకపోతే ఆక్సిజన్ సిలిండర్లు సరఫరా కానీ, ఇవన్నీ నార్మల్గా ఏ హీరో చేస్తారు, ఏ హీరోకి అవసరం, ఎవరి ఇబ్బందుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉంటారు, ఎవరి వర్కుల్లో వాళ్ళు ఉంటారు. కానీ బట్ ఆయన ఒక్కరే ఆయన ఒక్కరే అంటే రామారావు వాళ్ళ టైంలో కూడా ఇలాగేవో నిధులు సేకరించి ఇవ్వడాలు గట్ట సేకరించడం, అది నిధులు సేకరించడం, అందరి దగ్గరికి వెళ్ళి జోలి పట్టుకుని అందరి దగ్గరికి వెళ్ళి అడుక్కుని మరీ తీసుకొచ్చి ఆ సహాయ కార్యక్రమాలకి తోడ్పడ్డారు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, ఇంకొందరు లబ్ధ ప్రతిష్ఠులైన నటీనటులు. కానీ chiranjeevi గారు చేసేది ఏంటంటే ఒక నూతన అధ్యాయం ఆయన చేసింది. ఎప్పుడో మెడ్రాస్లో ఉన్న రోజుల్లోనే, ఆ రోజుల్లో రైతులు, పత్తి రైతులు నష్టపోయారని చెప్పి ఆయన నాగబాబు గారి ద్వారా ఆ పత్తి రైతులకి ఆ ఆర్థిక సహాయం అందించిన వ్యక్తి. ఆయనకేం సంబంధం, పత్రికలు ఎవరు, ఆయన ప్రొఫెషన్ ఏంటి, ఆయనకేం సంబంధం, ఆయన ఇవన్నీ ఆయన మొదటి నుంచి ఫాలో అవుతున్న వ్యక్తి. తర్వాత అవన్నీ కూడా బ్లడ్ బ్యాంక్ పెట్టడం, ఇవన్నీ ఆయన తాలూకా విస్ ఆయన తాలూకా పరిధిని ఎంతో విస్తృతపరిచాయి. ఆయనకుండే ఒక కామన్ పాయింట్ అందరికీ సహాయపడాలి, ఎవరు ఏ ప్రమాదంలో ఉన్నా ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా నాదైన సహకారం అందించాలనే ఒకే ఒక్క పవిత్రమైన ఆశయం కానివ్వండి, లేకపోతే సదుద్దేశం కానీ తప్పితే chiranjeevi గారు దాని మీద ఒక మైలేజ్ తెచ్చుకోవాలి, దాన్ని గడిగడికి స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పుకోవాలి అనే ఉద్దేశం ఆయనకి లేదు. మొన్న ఎవడో ఆయన పూర్వజన్మ సుకృతం, నా పూర్వజన్మ సుకృతం అంటే ఏంటో పూర్వజన్మ సుకృతం అని గొప్ప పడిపోతున్నాడు అని మాట మాట్లాడాడు. వాళ్ళు అంటే అలాంటి సొంటలకి ఎలా సమాధానం చెప్పాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఆయన ఏమన్నారు, నేను రక్తదానం అనగానే chiranjeevi పేరు గుర్తురావడం అన్నది నా పూర్వజన్మ సుకృతం అన్నారు. మీ పూర్వజన్మ సుకృతం అనలేదే. మీ ఎదుటి వాళ్ళు నాలాంటి మహానుభావుడు మీ అందరితోనే ఉండడం మీ అదృష్టం అని ఆయన అనలేదు. నేను ఈ స్థాయికి రావడానికి మీ అందరూ నాకు కలిసి రావడం కానీ, లేకపోతే మీరు అందరూ నాకు వెన్నంటుండి నన్ను ముందుకు నడిపించడం కానీ నా అదృష్టం అని ఎన్నోసార్లు చెప్పారు. అభిమానులకు ఎన్నోసార్లు ఆయన అభివాదాలు చేస్తారు, మీరు లేకపోతే నేను లేనని చెప్తారు. అలాగే ఇది కూడా ఈ బ్లడ్ బ్యాంక్ అనేది ఆయన నా పూర్వజన్మ సుకృతం అన్నారు. అంటే ఏంటి, నేను ఎంత యోగం చేసుకున్నానో, నా జన్మ ధన్యం, నా జీవితం ధన్యం అనే యాంగిల్ వచ్చి మాట్లాడితే మహానుభావుడు ఎవరో ఒక ఆయన పూర్వజన్మ సుకృతం అని చెప్పేసుకుంటాడు ఏంటని, ఆయన పూర్వజన్మ సుకృతం. ఇంకా వాళ్ళు అలాంటి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడక్కర్లేదు. కాకపోతే ఇక్కడికి వచ్చిన ఇష్యూలో ఆయన ఇప్పుడు నిర్మాతల వైపు నిలబడతారా లేకపోతే కార్మికుల వైపుకు నిలబడతారా అనే ఒక చర్చ ఒకటైతే జరుగుతుంది. ఆయన ఏదో సామెత చెప్పినట్టు పా అందరికీ సగం సగం కాదు, ఇద్దరికీ సమంగా ఎలాగ వాటిని విభజించాలి, ఎట్లా వాటిని ఆ సమస్యని ఎట్లా పరిష్కరించాలి అనే ఒక యాంగిల్లో ఆయన చాలా సీరియస్గా అందరితోని చర్చిస్తున్నారు దానికోసం అని చెప్పి. అయితే ఆయన కార్మికుల మనిషి, ఎందుకంటే వాల్తేరు వీరయ్య సక్సెస్ మీట్లో ఆయన షూటింగ్ టైంలో, వాల్తేరు వీరయ్య షూటింగ్ టైంలో ఆ కార్మికుల తాలూకు వర్కింగ్ స్టైల్ని, అక్కడ ఆ లొకేషన్లో జరుగుతున్నది, ఆ కార్మికులందరూ ఎలా కష్టపడి పనిచేస్తారు అన్న దాని మీద ఆయన సొంతంగా వీడియో వీడియో చేసి దానికి మళ్ళీ ఇంకొకళ్ళ చేత మంచి స్క్రిప్ట్ రాయించి డబ్బింగ్ చెప్పించి అది సక్సెస్ మీట్లో ఆ ఏవీని అందరి ముందు డిస్ప్లే చేశారు. అంటే ఆయనకి కార్మికులు వీళ్ళు చూడండి, వాళ్ళు లేకపోతే మనం లేము అనే ఒక యాంగిల్ని ప్రజెంట్ చేసిన only one and only hero.
megastar chiranjeevi.
వాళ్ళ మీద ఈ రోజున మనం ఇంత గ్లాసీ, ఇంత గ్లామర్ పిక్చర్ చేసుకుని ఈ రోజున మనం చూసుకుంటున్నాం అక్కడ. అది నిజంగానే వాళ్ళ కష్టాన్ని గుర్తించుకోవాలి, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవడం, వాళ్ళని తలుచుకోవడం మనందరి బాధ్యత.
ఎవరు అసలు ఎప్పుడైనా మీరు చూసారా ఎక్కడైనా ఇంకొక ఇంకొక వ్యక్తి సినిమా పరిశ్రమలో, it need not be necessarily a hero, a heroine, director, producer, ఎవరు కనకల. కానీ అటువంటి ఆలోచన అంటే ఇంతమంది కార్మికులు దీని వెనకాతలు పనిచేస్తేనే ఈ సినిమా అయిందనే ఒక చక్కటి అద్భుతమైన ఆలోచన ఎవరికి వచ్చిందండి? మన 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 ఆలోచనలను మనం ఒకసారి మనం కనుక తరిచి చూసుకుంటే అది మళ్ళీ ఆ ఘనత, ఆ ధన్యత కూడా megastar chiranjeevi గారికి దక్కుతుంది. అంచేత ఇవన్నీ నిర్మాతల గురించి అంటారా? నిర్మాతల గురించి ఆయన ఒళ్ళు బద్దలు కొట్టుకుని, మునుకులు బద్దలు కొట్టుకుని, కింద పడి మీద పడి అసలు నానా రకాలుగా కష్టపడి సినిమాలోకి వర్క్ చేసిన, అంటే అన్నిటికీ రిస్క్ చేసి పనిచేసిన హీరో ఎవరి పేరైనా చెప్పాలంటే మళ్ళీ ఆయన పేరే చెప్పాలి. కాబట్టి ఎందుకంటే జగదేకుడు అతిలోక సుందరి జరుగుతున్నప్పుడు శ్రీదేవి గారి డేట్లు అయిపోయి రిలీజ్ దగ్గర పడిపోతున్నది, సాంగ్ కంప్లీట్ చేయాలి, నిర్మాత ఆందోళన, డైరెక్టర్ ఆందోళన. అలాంటి సందర్భంలో ఆయనకి హై ఫీవర్ ఉన్నప్పుడు కూడా విజయ హాస్పిటల్ నుంచి డాక్టర్ని తీసుకొచ్చి విజయవాహిని సెట్లో షూటింగు, సాంగ్ పిక్చరైజేషన్ జరుగుతుంటే శ్రీదేవి గారితో పాటు ఆయన డాక్టర్ని అక్కడ పెట్టుకుని స్పాంజింగ్ చేయించుకుంటూ ఓ పక్కన ఫీవర్, హై ఫీవర్తో ఆ సాంగ్ని కంప్లీట్ చేశారు. అంటే నిర్మాతల గురించి ఆయనకి ఎంత తెలియాలి. తర్వాత ఆయన వ్యక్తిగతంగా ఆయన నిర్మాతగా కూడా, అండ్ రామ్ చరణ్ వాళ్ళ అబ్బాయి రామ్ చరణ్ గారు కూడా నిర్మాతగా అన్నీ ఆయనకి తెలియని అంశం ఈ సినిమా పరిశ్రమలో లేనే లేదు. కాబట్టి ఆయన్ని ఇప్పుడు మళ్ళీ ఎవరు పెద్ద ఎవరు పెద్ద అని దాని మీద ఎవరు పెద్ద ఇప్పుడు తెలియట్లేదా? ఇప్పుడు తెలుస్తుందిగా ఎవరు పెద్ద ఎవరు పెద్ద ఎవరై ఎవరు పెద్ద అయితే అందరూ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తారన్న దాని మీద మళ్ళీ గుండు కొమ్ముల అనుమానం అక్కర్లేదు, ముసుగులో గుద్దులాట అంతకన్నా అక్కర్లేదు. ఆయనే ఆయనే ఇంకా డౌట్లు ఎవరికి అక్కర్లేకుండా ఈ డెబ్భైయో పుట్టినరోజు ఆగస్ట్ ఇరవై రెండో తారీఖున ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన సినిమా పరిశ్రమకి ఇచ్చే ఈ పరిష్కారమే ఆయన ద్వారా సినిమా పరిశ్రమకు అందే చాలా అత్యుత్తమ, అత్యున్నత, అత్యంత మేలిమి కానుక, మేలిమి బహుమతిగా అందరూ భావించాలి. అది ఆయన megastar chiranjeevi గారు అనే వ్యక్తి తాలూకా వితరణ కానివ్వండి, గొ గొప్ప అగ్రస్థానం అనండి, ఏమైనా అనుకోవచ్చు మీరు. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.